ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవ దత్త. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ జూన్ ఒకటవ తారీఖు నుండి జూ జూలై ఒకటవ తారీఖు వరకు గల karkataka rasi వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయని నేను తెలియజేస్తాను. కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి నాలుగవ పాదము, పుష్యమి నక్షత్రంలో ఉన్నటువంటి నాలుగు పాదములు, ఆశ్లేష నక్షత్రంలో ఉన్నటువంటి నాలుగు పాదములు కలిపి karkataka rasi అవుతుంది. karkataka rasi వారికి ప్రారంభములుగా ఇది లాభస్థానమందు రవి, రాహువు, బుధుడు, వ్యయస్థానంలో శుక్రుడు, జన్మస్థానం జూన్ రెండవ తారీఖు నుంచి జన్మస్థానమందు ఉన్నటువంటి కుజుడు, ఐదవ స్థానంలో ఉన్నటువంటి కేతువు, ఏడవ స్థానంలో ఉన్నటువంటి శనైశ్వరుడు, తొమ్మిదవ స్థానంలో ఎనిమిదవ స్థానంలో ఉన్నటువంటి గురుడు ప్రధానమైనటువంటి ఫలితాలన్నీ కూడా నిర్దేశిస్తున్నాయి. ఒక రకంగా లాభమందు ఉన్నటువంటి సూర్య భగవానుడు రవి రాహువుతో కలిసి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తున్నారని చెప్పడంలో సందేహం లేదు. అయితే జన్మకుజుని యొక్క ప్రభావం కొంత మీరు ఎంతో యాక్టివ్గా దూసుకెళ్ళిపోతూ ఉంటారు, గబగబా అన్ని గబగబా ముందుకు వెళ్ళిపోయి అన్ని పనులు పూర్తి చేసుకోవాలి అనేటువంటి ఆతృతతోటి గబగబా ముందుకు వెళ్తారు. చివరి క్షణంలో ఫోన్ వచ్చి ఆగిపోవడము, లేకపోతే చివరి క్షణంలో ఏదో ఒక రకమైనటువంటి సమస్య రావడం, ఆ విధంగా జన్మ కుజుని యొక్క ప్రభావం వల్ల జరుగుతూ ఉంటుంది. అయితే మీ చేజారిపోవడం అంటూ జరగదు, కానీ కొంత జన్మకుజుని వల్ల మీకు ఎవరో మిమ్మల్ని వెనక్కి లాగుతున్నట్టుగా, ఏదో శక్తి మిమ్మల్ని పట్టుకుని పీడిస్తున్నట్టుగా బాధ కలుగుతూ ఉంటుంది. మానసిక ధైర్యం చాలా అవసరం. లాభమందు ఉన్నటువంటి రవి సంపూర్ణమైనటువంటి యోగాన్ని మీకు ఇస్తున్నారు. కష్టపడండి, పట్టుదలతోటి విజయాన్ని సాధించేటువంటి ప్రయత్నం చేయండి. ఈశ్వరుణ్ణి బాగా పూజించండి. ఎక్కువగా పరమేశ్వరుడి పంచాక్షరి జపాన్ని విశేషంగా చేసుకోండి. మీకు ఎదురు లేదు, ఖచ్చితంగా మీరు విజయపథంలో మీరు ముందుకు పెడతారు. వ్యక్తిగత జాతక పరిశీలన ఈ నెలలో చాలా అవసరమవుతుంది. అదేవిధంగా జన్మకుజుని యొక్క ప్రభావం తగ్గడానికి ఒక మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పంచామృతాలతో అభిషేకం చేయించుకోండి. ఈ లాక్డౌన్ వల్ల ఒకవేళ గుడికి మీరు వెళ్ళలేకపోతే ఇంట్లోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి శుభ్రంగా ఎర్రటి పుష్పాలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరంతో పూజ చేయించి స్వామివారి ముందు ఆవునేతితో దీపారాధన వెలిగించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రత్యేకంగా పూజ చేయించుకు పూజ చేసుకుని పరమాన్నం వండి ఆవు ఆవు పాలతో ఇంత పరమాన్నం వండి నైవేద్యం పెట్టండి. దానివల్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం వల్ల జన్మకుజుని యొక్క ప్రభావం మీకు తగ్గిపోతుంది. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో మీకు గురు యొక్క గురుని యొక్క ప్రభావం మీకు అనుకూలంగా ఇంకా మారబోతోంది. సప్తమ స్థానంలోకి రాబోతున్నారు. ఎన్నో రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి అయిపోతాయి, సందేహం లేదు. ఒకంత ప్రశాంతమైనటువంటి వాతావరణంతో ఆలోచించాలి. ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు అసలు పనికిరావు. మీ సహనానికి ఇది ఒక పరీక్ష అని చెప్పుకోవాలి. ఎందువలనంటే సాధారణంగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు స్పాట్ డెసిషన్ ఏదైనా సరే అప్పటికప్పుడు నిర్ణయం తీసేసుకోవడం, అప్పటికప్పుడు ఆలోచించకుండా మాట ఇచ్చేయడం, ఆ మాటని నిలబెట్టుకోవడానికి చాలా కష్టమవుతూ ఉంటుంది. గత కొద్ది రోజులుగా పడుతున్నటువంటి అనేక రకమైనటువంటి ప్రతిబంధకాలకి మీరు లోనై ఉన్నారు, ఇబ్బంది పడ్డారు. మిమ్మల్ని ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని ఇరికించి ఉన్నారు చాలా చాలా విషయాల్లో. వాటిలన్నిటి నుంచి కూడా అతి తొందరలో మీకు సులభమైనటువంటి దిశగా మీకు మార్గాలు కనబడబోతున్నాయి. గురు భగవానుడి యొక్క అనుగ్రహం కూడా రాబోతోంది. లాభమందు ఉన్నటువంటి రాహు మిమ్మల్ని సంపూర్ణంగా యోగిస్తున్నారు కాబట్టి కష్టే ఫలి అనేటువంటి విధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి, ఖచ్చితంగా మీకు విజయం సాధిస్తుంది. పొగడ్తలకు మాత్రం మీరు లొంగిపోవద్దు. ముఖస్థుతికి ఎక్కువగా మిమ్మల్ని పొగిడి మిమ్మల్ని లొంగ తీసుకునేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. దానివల్ల మీరు మీరు మోసేటువంటి బరువుల కన్నా అదనపు బరువులు, అంటే మీరు చేసే ఉద్యోగస్తులకైతే అదనపు బాధ్యతల మీద పడిపోయి చెయ్యలేనటువంటి, మీరు మొయ్యలేనంత పనులు మిమ్మల్ని వెంటాడి మిమ్మల్ని మానసికంగా మీరు నలిగేటువంటి అవకాశం కనబడుతుంది. ఒక జాగ్రత్త వహిస్తే సమస్యల నుంచి బయటపడతారు. ధన ప్రతిబంధక దోషాలన్నీ కూడా పోతున్నాయి. అతి తొందరలోనే ఈ నెల ఇరవయో తారీఖు నుంచి గురు భగవానుడి యొక్క వక్రగతి మొదలవుతోంది. కాబట్టి గురుడు ఏడవ స్థానం మీద దృష్టి పడడం మొదలవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి రోజులు మొదలయ్యాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అదేవిధంగా జన్మస్థానమందు ఉన్నటువంటి కుజుని యొక్క సంచారం వల్ల భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న అవగాహన లోపము, పదునైనటువంటి ఆయుధాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. పోలీస్ ఆఫీసర్స్ అయితే వెపన్స్తో చాలా జాగ్రత్తగా ఉండాలి. అగ్ని సంబంధమైనటువంటి ఆయుధాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆడవాళ్ళు అయితే చాలా ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏడవ స్థానంలో ఉన్నటువంటి శనైశ్వరుడికి జన్మస్థానంలో ఉన్నటువంటి కుజుని యొక్క దృష్టి పడడం వల్ల, శని దృష్టి జన్మస్థానం మీద పడడం వల్ల, జన్మముందు ఉన్నటువంటి కుజుడు ఏడవ స్థానం మీద పడడం వల్ల భార్యాభర్తల మధ్యన అవగాహన రాహిత్యం వల్ల ఒకళ్ళు ఒకటో ఒకలా చెప్తే ఇంకొకలా అర్థం చేసుకోవడం, ఎవరో చెప్పిన మాటలు విని దానివల్ల అంటే కుటుంబపరమైనటువంటి విషయాల్లో నలిగిపోయేటువంటి అవకాశం కనబడుతోంది. ఒక శాంతం వహించండి. మానసికంగా అలసి అలసిపోయేటువంటి ప్రయత్నాలు చేయొద్దు. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, నిజమేంటో తెలుసుకోండి. ఎదుటి వ్యక్తి చెప్పుడు మాటలు అసలు విన వినే ప్రయత్నం చేయొద్దు.
ఎవరైనా పొగుడుతున్నారు అంటే ఖచ్చితంగా మిమ్మల్ని గోతులో తోయడానికే మీరు అంత నెగిటివ్గా ఆలోచించండి. పొరపాటును కూడా పొగిడితే మాత్రం మీరు లొంగవద్దు. ఈ నెలలో పొగడ్తలు పెరిగిపోయి సన్మానాలకు పిలిచి మెడలో దండేశారంటే ఏదో మూడిందనే లెక్క. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అదేవిధంగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ డ్రైవ్ చేయవలసినటువంటి పరిస్థితి వస్తే చాలా జాగ్రత్తగా ఉండండి. రాత్రిపూట ప్రయాణాలు పూర్తిగా విరమించుకోండి. ధన సంబంధమైనటువంటి వ్యవహారాల్లో మధ్యలో ఉండి షూరిటీలు నిర్ణయాలు చేయడం, షూరిటీలు పెట్టడం, నేనున్నాను మీకేం భయం లేదు అనేటువంటి మాట ఇచ్చారు. రాబోయేటువంటి రోజుల్లో అదే మీకు ప్రధానమైనటువంటి సమస్యలు అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఒకంత జాగ్రత్త వహించండి, తొందరపడవద్దు ప్రతి విషయంలోనూ కూడా. అందులో మీకు ఏడవ స్థానంలోకి గురుడు సెప్టెంబర్ నెలలో మళ్ళీ ఏడవ స్థానంలోకి వక్రించి వెనక్కి వస్తున్నారు. ఈ నెల ఇరవయో తారీఖు నుంచి వక్రగతి మొదలవుతోంది. భాగ్యాధిపతి సప్తమ దృష్టిలోకి రావడం, సప్తమ స్థానం మీద యొక్క భాగ్యాధిపతి యొక్క ప్రభావం మీకు విజయపథంలో మీరు ముందుకు పెడతారు. అదేవిధంగా జన్మస్థానమందు ఉన్నటువంటి కుజుని యొక్క నేను ప్రత్యేకమైనటువంటి మీకు చెప్పు ఉన్నాను కాబట్టి ఒక మంగళవారం రోజున మీరు కందులు దానం ఇవ్వండి, లేదా కందిపప్పును దానం ఇవ్వండి, లేదా ఏదైనా ఒక గోశాలకు వెళ్ళి ఒక ఐదు గుప్పిళ్ళు కందులను కందుల్ని నానబెట్టి ఆవుతోటి ఆవుకి నైవేద్యంగా పెట్టండి, ఆవుకి పెట్టండి, ఆ గో ఆవు చుట్టూ ప్రదక్షిణం చేయండి. ఖచ్చితంగా మీకు కుజుని యొక్క ప్రభావం మీకు తగ్గుతుంది. మీరు విజయపథంలో మీ ప్రతి విషయాన్ని కూడా మీరు ఆలోచనతో ముందుకు వెళ్ళాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సొంత నిర్ణయాలకే ప్రధా ప్రాధాన్యత ఇవ్వండి. ఎదుటి వ్యక్తి ఏదో చెప్పేస్తే దాన్ని మీరు ఆచరించి, అంటే అందరూ మీ మంచి కోరేవాళ్ళు కాకపోవచ్చు, ఎందుకంటే సాధారణంగా మిమ్మల్ని చూసి ఈర్ష్య పడేవాళ్ళు చాలా రోజులుగా ఉన్నారు. ఈర్ష్య పడేవాళ్ళు ఎక్కువ తొందరగా ఈ రాశిలో జన్మించిన వాళ్ళకి ఎదుటి వ్యక్తుల యొక్క ఈర్ష్య ప్రభావం తొందరగా లోనవుతారు. కాబట్టి నరఘోష కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దాని నుంచి నేను బయటపడాలంటే ఈశ్వరుణ్ణి బాగా పూజించండి. ప్రతినిత్యము కూడా ఈశ్వరుని జపం చేసుకోండి, ఈశ్వరుణ్ణి నమ్ముకోండి, కులదైవాన్ని నమ్ముకోండి, మీ ఇష్టదైవాన్ని నమ్ముకోండి, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు తీసుకోండి. ఏం చేసినా సరే పంచమ స్థానంలో ఉన్నటువంటి కేతువు యొక్క ప్రభావం వల్ల విద్య పిల్లలకి అంటే వాళ్ళ వాళ్ళకి నాలుగు సార్లు చెప్తే వాళ్ళు సరిగ్గా చదువుకోరు. ఎక్కువగా వాళ్ళ విద్య వల్ల, వాళ్ళ చదువుకునేటువంటి బాధ్యతల వల్ల, విద్యా బాధ్యతల వల్ల కానీ, లేదా పిల్లల యొక్క ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేస్తే ఆ సమస్యలు మీరు మొయ్యవలసినటువంటి పరిస్థితి రావచ్చు. కాబట్టి పిల్లల ఆరోగ్య సమస్యలు కానీ, పిల్లల మీద పిల్లల వల్ల చిన్న చిన్న సమస్యలు కనపడుతున్నాయి. ఒకంత జాగ్రత్త వహిస్తే ప్రతి విషయంలోనూ కూడా మీకు ఆలోచనతో ముందుకు వెడితే ఏ సమస్య రాకుండా విజయపథంలో ముందుకు పెడతారు. నేను చెప్పిన పరిహారాలన్నీ చేసుకుంటూ ఆలోచనాపూర్వకంగా ముందుకు వెళ్తే ఖచ్చితంగా మీరు విజయం సాధించి ముందుకు వెళ్తా వెళ్ళాలని కోరుకుంటూ జై గురుదేవ దత్త. జై.